ఆగో సోనియమ్మ జెండానే పట్టాడన్నా, మన రాహుల్ గాంధీ బాటలోన నడిచాడన్నా. రేవంతన్న అండదండ తనకుందన్నా, ఇక మన వంతుగా సాయం అందజేద్దామన్నా. అక్కర కోరితే అన్నార నిమిషం ఆగడు, టక్కున వచ్చి పక్కన వాలిపోయే ఆప్తుడు, ఎక్కడ ఉన్నా ప్రజల బాగు కోరుకుంటాడు.
మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుకు వేసి గెలిపించమని కోరడానికి ఈరోజు కలికోట గ్రామానికి రావడం జరిగింది. ఆలోచన చేయండి, మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుపైన ఓటు వేసి వెలిచాల రాజేందర్ రావును గెలిపించమని ముందుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆర్ఎస్ఎస్ ఎజెండానే ఇప్పుడు అమలు చేయడానికి ఈరోజు ఈ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయడానికే నాలుగు వందల స్థానాలు కావాలని చెప్పని భారతీయ జనతా పార్టీ మోడీ గారు, అమిత్ షా గారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇది కుట్రగా దయచేసి గమనించమని కోరుతున్నా. అందుకే ఈ ఎన్నికల్లో ప్రజలకు పిలుపునిస్తున్నాం, ఈ రాజ్యాంగం బతకాలంటే, ఈ రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలన్న మాట సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే వీళ్ళు కుతంత్రాలు, కుట్రల్లో ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి, చేతి గుర్తుకు మద్దతు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర, మణిపూర్ నుంచి ముంబైకి పాదయాత్ర సుమారు పదివేల పదివేల కిలోమీటర్లు చేసినప్పుడు అనేక ప్రాంతాల్లో ఎస్సీలు, ఎస్టీలు, వెనుకబడిన తరగతుల వారు ఈరోజు మాకు రిజర్వేషన్ ప్రక్రియలో అన్యాయం జరుగుతుందంటే యాభై శాతం మించినా పర్వాలేదని చెప్పిన ఆలోచనతోటి దామాషా ప్రకారం ఎవరి ఇస్తా ఎంతుంటే అంతవరకు న్యాయం జరగాలని చెప్పని మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి అధికారులు రాగానే జన
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.